Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది చాలా సింపుల్ వ్లాగు, కాకపోతే నా బాధను మీతో షేర్ చేసుకోవాలనిపించింది. సో అందుకే ఇక్కడ మాత్రం మా ఆయన మీద ఫుల్గా చిరుబుర్లు ఆడుతున్నాను. ఆయన వీడియో తీస్తున్నారు. ఆయన తీసేది జస్ట్ డైలీ రొటీన్ వ్లాగ్గా తీద్దాం అనుకున్నారు, కానీ ఆ టాపిక్ నేను మర్చిపోలేకపోతున్నాను అనమాట. అసలు ఏంటి అంటే ఇంటి పని అయితే ఇంకా ఆపేసామండి. 2 డేస్ అయింది ఆపేసి కూడా. సో సంగీత వాళ్ళు వచ్చారు, ఇంకా పనులు ఎవరు రాలేదు, మేము ఇలా వెళ్తున్నామని చెప్పేసి అన్నాం కదా. సో ఆ రోజు నుంచి అయితే ఇంకా రావట్లేదన్నమాట. మేము అమౌంట్ ఇవ్వాల్సి ఉంది, సో వాళ్ళు ఇచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తామని అయితే అన్నారు. ఎప్పుడు తర్వాత 2 డేస్ తర్వాత ఆ రోజుకి తెలిసిందనమాట. లోన్ గురించి మీకు వీడియోస్ నేను పెట్టట్లేదు, కానీ కాల్స్ కానివ్వండి, మా ఆయన వెళ్ళి రావడం కానివ్వండి, బ్యాంకు చుట్టూ మేము తిరగడం కానివ్వండి, అసలు చాలా మెంటల్ టెన్షన్స్ పడుతూ ఉన్నాం అనమాట. మొన్న మేము హడావిడిగా వచ్చిన దాంట్లో లోన్ పని గురించి కూడా ఒకటి అన్నీ ప్రతిదీ చెప్తా ఉంటే అదేదో ఎలా వస్తున్నాయి అంటే సింపతి కోసం వస్తున్నట్టుగా వస్తున్నాయి అనమాట. అందుకే మేము ముందు దాకా తీసుకురాలేకపోతున్నా నేను. ఇంకా ఫైనల్లీ ఇంకా లోన్ అయితే రాదని కన్ఫర్మ్ చేసేసారు. లోన్ అసలు రానే రావట్లేదు, గట్టి పరిస్థితుల్లో రాదు కూడా. మనది 100 ఏంది 100 గజాలు అయితే లేదు మా ప్లేస్ ఒకటి ఉన్ను. ప్రైవేట్గా కూడా ప్రజెంట్ ఇప్పుడు ఇవ్వట్లేదు అనమాట. ఎలక్షన్స్ అయిన తర్వాత నుంచి అయితే ఇప్పుడు ఇవ్వట్లేదు. ఆఫ్టర్ 6 months after 1 year అయితే చూస్తారంటే అసలు ఇంక ఇప్పుడు రాదు. మాదైతే రిజెక్ట్ అయిపోయింది. ఇంకా మా ఫామ్స్ మేము తెచ్చేసుకున్నాం అనమాట. మా ఇంటి పని కూడా ఆగిపోయిందండి. చాలా అంటే చాలా చాలా ఆశలు పెట్టుకొని ఉన్నాను. ఆశలన్నీ అడి ఆశలు అయిపోయినాయి అనమాట. ఇప్పుడు ఈ మాట విన్న తర్వాత హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళు, కళ్ళు చల్ల పెట్టుకునే వాళ్ళైతే చాలామంది ఉన్నారు. మంచిగా మంచిగా పలకరిస్తూనే వెనకాల గోతులు తీసే వాళ్ళు అయితే ఎంతమంది ఉన్నారో అసలు ఏం చెప్తానులేండి నా బాధని. సో ఇంకా హ్యాపీగా ఉండి నాకైతే చాలామంది ఇన్స్టాగ్రామ్లో కొన్ని రీల్స్ షేర్ చేశారు, అప్పు చేసి ఇల్లు కట్టుకుంటున్నాను రా చూసి ఏడవకరా అని చెప్పేసి. సో ఆ కొటేషన్స్ అయితే నాకు బాగా సెట్ అవుతాయి, నేను పెట్టాల్సింది ఆ బ్యానర్ పెట్టి. సో మొత్తానికైతే మా ఇల్లు పని అయితే ఆగిపోయిందండి. ఇంక ఇల్లు కట్టట్లేదండి మేము, ఓకేనా? హ్యాపీగా చేతిలో ఉన్న డబ్బులన్నీ ఊడ్చేసి ఇప్పటివరకు అయితే పెట్టేసుకున్నాము. ఇంకా అది అటు కాకుండా అయిపోయింది, ఇటు కాకుండా అయిపోయింది, మధ్యలో ఆగిపోయినాం అనమాట. ఇంకా దాని గురించి డిస్కషన్స్. కానీ మాకు లోన్ అప్రూవల్ చేయించడానికి ఒక అన్న అయితే చాలా ఏమంటారు చాలా హెల్ప్ చేశాడు. Thank you so much అన్న, మీ హెల్ప్కి అయితే అండ్ మీ స్ట్రగుల్కి అయితే చాలా thank you so much. ఇంకా మీరు మాత్రం ఏం చేస్తారులే అన్న పైనుంచి రాని దానికి, ఇంకా వదిలేసేయండి. ఆ కోపం అయితే చాలా ఉండే, వ్లాగ్ తీయొద్దు తీయొద్దు అంటున్నాను, మా వారు ఇంకా తీస్తూనే ఉన్నారనమాట.
నేను నైట్ రొటీన్ వ్లాగ్ అని చెప్పేసి స్టార్ట్ చేశానులే, కానీ అది మైండ్లో నుంచి అయితే పోవట్లేదన్నమాట. అప్పుడే వచ్చాము మేము, ఎంత 6కో 6:30కో వచ్చామన్నమాట. అక్కడి నుంచి వెళ్ళి ఆ బ్యాంక్ నుంచి వెళ్ళి వచ్చినప్పటికీ 3:45 4 అయింది. ఇంకా ఆ నుంచి వెళ్ళి ఇంకో చోటికి వెళ్ళి ఇప్పుడు కడుతున్న ఇంటి కాగితాలు పెట్టి అప్పు అడిగితే కూడా ఇచ్చేవాళ్ళు లేరు. అప్పులు నిజంగా తీసుకోవడానికి తీసుకుంటారు కానీ ఇచ్చేటప్పుడే ఏడుస్తున్నారండి, చాలా ఏడుస్తున్నారు, ఎగ్గొట్టడానికి చూస్తున్నారు ఎంతసేపటికి. అందుకే ఎవ్వరు ఇవ్వడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఏదన్నా అడిగినా కూడా ప్లేస్లో ఇంకేమన్నా పెడితేనో ఇస్తున్నారు, కానీ ఈ ప్లేస్లో ఇల్లు ఉంటాయి కదా, అవి తనఖా రిజిస్ట్రేషన్ అడుగుతున్నారు. సో ముంచే వాళ్ళ వల్ల ఇచ్చే వాళ్ళు కూడా మునిగిపోతున్నారు. ఇదైతే నిజము. ఈ మాటకి ఎంతమంది అగ్రి అవుతారనేది కామెంట్ చేయండి. చాలా చాలా తిరుగుతున్నామండి. ఒకవేళ అయితే బాగుండి ఇల్లు, ఇంకా అప్పు చేసి కడుతున్న దానికి కూడా సుఖంలో ఇటు పెట్టిన డబ్బులకి అప్పు వడ్డీ కట్టాలి, ఇప్పుడు ఇంటి రెంట్ కట్టాలి, ఎటు కాకుండా మధ్యలో ఆగిపోయాను. అది నా బాధ. మెంటల్గా బాగా డిస్టర్బ్డ్గా ఉన్నాను నేను, తీసుకోలేకపోతున్నాను. అసలు అనవసరంగా స్టార్ట్ చేసుకున్నామే, పూర్తిగా డబ్బులు చేతిలో ఉన్నప్పుడే స్టార్ట్ చేయాల్సింది కదా అని చెప్పేసి చాలా బాధపడుతున్నాం. ఫస్ట్ ఎవరైతే మా లోను వస్తుంది అని ఎవరైతే మాట ఇచ్చి ఉన్నారో ఆయనైతే ఫుల్గా తిట్టాను, నేనైతే బాగా అరిశాను. అంటే కేవలం మీ వల్లే నేను ఒక అడిగేశాను, 100% వస్తుంది అని చెప్పేసి చివరి ఆఖరిలో చేతులు దులిపేసుకున్నారు. అసలు అది తీసుకోలేకపోతున్నాను అనమాట నేనైతే. ఇంకా వదిలేసేయండి, ఇంటి పని అయితే ఆగిపోయిందండి. ఆ విషయం మీతో చెప్పాలని అనుకున్నాను. లోన్ అయితే అవ్వట్లేదండి. ఒక 3-4 మంత్స్ వరకు అయితే ఇల్లు ఆగిపోయిద్దేమో. తర్వాత కూడా లోన్ వస్తే కట్టుకుంటాము, లేదంటే నిదానంగా ఇంకేమన్నా చూసి అదర్ సోర్స్ ఇంకేమన్నా చూసుకుంటాము. ఇంకా నా బ్లాగ్ విషయానికి వస్తే ఇంకా బయటికి వెళ్ళొచ్చాం కదండి, ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. అంట్లయితే అన్నీ బయట వేసేసి అంట్లయితే తోమేస్తున్నాను. దానికి ముందు ఇల్లులన్నీ ఊడ్చేసాను. పొద్దున ఇల్లులు కూడా ఊడ్చాను కానీ కసువులు అవి ఎత్తలేదండి, హడావిడిగా వెళ్ళిపోయాను అనమాట. మనకి తెలియకుండా బ్యాంక్లో చాలా టైం పోయిద్దండి. ఇంకా ఇప్పుడున్న 1-2 అరాకొర వస్తువులు కూడా తీసుకెళ్ళి బ్యాంక్లో పెట్టేసి ఆ పై పై పనులు కూడా చేయించేసేయాలి. ఇంకా కట్టాల్సినవి కూడా ఉన్నాయి, చిన్న చిన్నవి కట్టేయాలి. పెద్దగా ఏం రావు చెవులకి చైన్కి, వస్తే గట్టిగా 30,000 40,000 వస్తాయేమో, అవి కూడా తీసుకొచ్చేసి కట్టేసుకోవాలి కట్టేసుకోవాల్సిన చోట. లేదంటే ఇంకెక్కడైనా వడ్డీ తగ్గిద్ది కాబట్టి అసలు వాళ్ళకన్నా ఇచ్చేసుకోవాలి. ఇంకా అంట్లయితే తోమేశాను, ఇల్లులు అయితే చిమ్మేశాను, వంట ఒకటి చేయాలి. బట్టలు కూడా ఇవి నేను ఊరు వెళ్ళేటప్పుడు నా ఉతికేసి ఆరేయమని చెప్పేసి అక్కకి చెప్పేసి వెళ్ళాను, మర్చిపోయిందంట. అవి దండాల మీద అలాగే ఎండిపోయి చిరాగ్గా ఉన్నాయి. ఈ ఊరెళ్ళొచ్చిన తర్వాత నెక్స్ట్ డేకి అనమాట. సంగీత వాళ్ళు రాకముందు తీసిన వ్లాగే, కాకపోతే మీతో షేర్ చేసుకోలేదు. చాలా ఉంటాయండి, అన్నీ యూట్యూబ్లలో పెట్టుకోలేము. అన్నీ పెట్టుకున్నా కూడా సింపతి ఇంకా వేరేలా కూడా తీసుకొస్తారు. సో అది ఇంకా ఆ బట్టలన్నీ అయితే మామూలుగా నీళ్ళల్లో జాడి చేసి తర్వాత వాషింగ్ మిషన్లో వేసి అయితే ఉతికేసాను అనమాట. అక్కకు వినపడలేదంట, అందుకే ఏం ఉతకలేదనమాట. వాటన్నిటిని మళ్ళీ ఉతికేసి జాడి చేసి తర్వాత వాషింగ్ మిషన్లో లిక్విడ్ వేసి ఉతికాను అనమాట. వాషింగ్ మిషన్ ఏంటో సడన్గా తిరిగినట్టే తిరిగింది, బట్టలను ఉతికినట్టే అయింది. తీరా ఆరేద్దామని చూస్తే పొడి పొడిగా ఉన్నాయి. మేబీ డ్రై అయ్యాయేమో అని చెప్పేసి ఒక ప్యాంటు కూడా ఆరేసిన. తీరా చూస్తే అసలు అవి ఉతకడమే అవ్వలేదు. ఏం ప్రాబ్లం అయిందో ఏంటో తెలియదు. వాటర్ తక్కువ ఉందా అంటే వాటర్ కూడా ఫుల్గానే ఉంది. ఇది కూడా హ్యాండ్ ఇచ్చింది నాకు వాషింగ్ మిషన్ కూడా. ఇదొక టెన్షన్, అంత టెన్షన్లో ఇదొక టెన్షను. అసలు ఆ నైట్ అంతా గజిబిజిగా ఉందిలేండి. ఇక్కడ బల్లి కనపడింది, మీద పడింది, భయం వేసింది అనమాట. బల్లి అంటే చాలా భయం అండి నాకు. ఇంకా ఆ బట్టలు అయితే అసలు ఆరలేదు. ఆరాయేమో అనుకో నేను ఎండేస్తున్నాను, కానీ ఆరట్లేదు. ఇంకా మా ఆయనతో అదే డిస్కషన్ చేస్తూ ఉండే అనమాట నేను. అవి ఆరేస్తుంటే అర్థమైంది అసలు ఉతకలేదు తిరగలేదు అని చెప్పేసి మళ్ళీ వెళ్ళి వాషింగ్ మిషన్లో ఏంటో చూసి ఆ వెనకాల ఫిల్టర్ అది ఉంటుంది కదా అంతా క్లీన్ చేసి మళ్ళీ వేసాను అనమాట. ఇంకా అక్క వాళ్ళ ఈ ప్లేట్స్ అవి ఉంటే వాళ్ళకి ఇచ్చేసి రావడానికి అయితే వెళ్ళాను. ఇచ్చేసి వచ్చిన తర్వాత ఇంకా రైస్ అయితే పెడుతున్నాను. అన్నం కూడా అస్సలు తినబుద్ధి కాలేదండి. ఇంకా లక్కీకి ప్రిన్స్కి మా వారికి ఒక గ్లాస్ అయితే వండేసి పెట్టేశాను. నా వరకైతే నేనేం వండుకోలేదు, వద్దనే ఉన్నాను. కానీ చివరి ఆఖరికి మా వారైతే తినిపించేశారు. ఫుల్ హెడేక్గా అనిపిస్తుంది, అందుకే ఛాయ్ కూడా పెట్టేసుకున్నాను. ఏడుపు ఒక్కటే తక్కువ అండి. చాలా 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 బాధపడుతున్నాను నా ఇంటి విషయంలో. చాలా కలలు కన్నాను. ఇంట్లో సరుకులు కూడా పూర్తిగా నేను ఎప్పుడు తెచ్చుకుంది లేదు. తెచ్చుకుంటున్నా అరకొర ఇంకా అవ్వదులే అని ఇంటి పని ఆగిద్ది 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 అని ఒక 1.5 మంత్ నుంచి పీకుతూనే ఉంది. ఇంకా అదే ఫైనల్ అయిపోయింది అనమాట. మా ఇల్లు అయితే కట్టట్లేదండి, మా ఇంటి పని ఆగిపోయింది. చాయ్ కూడా పెట్టేసుకున్నాను. చాలా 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 ధైర్యం తెచ్చుకుంటున్నాను. ఏముందిలేండి, మా అంటే ఒక 3 నెలల అద్దె ఎక్కువ కడతాను, 3 నెలల వడ్డీలు ఎక్కువ కడతాను, అంతే కదా. ఎలాగోలా ధైర్యం తెచ్చుకుంటాను. మీరు నాకు తోచిన ధైర్యం అయితే ఇవ్వండి. చాలామంది ఏడుస్తున్నారండి ఇల్లు కడుతున్నారంటే. నా రూపాయి నాదైనా, నా అప్పు నాదైనా, నా కష్టం నాదైనా కూడా ఓర్చుకోలేకపోతున్నారు. ఆ ఇదిని కూడా చూపించేస్తున్నారనమాట కళ్ళల్లో. నాకు అర్థమైపోతుంది, అలా మాటల్లో పలకరింపులో అట్లా అర్థమైపోతూ ఉండే అనమాట. ఇంకా చాలా బాధలు పడుతూ ఉన్నాను నేనైతే. ఛాయ్ కూడా అయింది, ఛాయ్ కూడా పోసుకుంటున్నాను. ఏం మాట్లాడుతున్నానో, ఏం బ్లాగ్ షూట్ చేస్తున్నానో ఏం అర్థం కావట్లేదు. మా ఆయన అయితే చాలా ధైర్యం చెప్పారు, చాలా ఇచ్చేసారు. కానీ ఆయన మీద అరిసినంతసేపు అరిసి, తిట్టినంతసేపు తిట్టి, తర్వాత ఇంకా గట్టిగా పట్టేసుకొని ఫుల్గా ఏడ్చేసాను. అలా కూల్ అయిపోయాను అనమాట. ఇంకా చాయ్ అయితే తాగేసాను. మామిడికాయలు తెచ్చామండి, ఇవన్నీ పాడైపోవడానికి వస్తున్నాయి అనమాట. ఇంకా నేను కోసి నేను ఇస్తే కానీ అవ్వదనమాట. అంటే కోయమని మా ఆయనకి ఇస్తే కానీ అవ్వదు, వాళ్ళంతట వాళ్ళు తెచ్చుకోరు, తినరు. ఇంక వాటిని అయితే ఒక 20 నిమిషాలు నీళ్ళలో నానబెట్టాలి కదా, అలా మామిడికాయలు అయితే ఒక 2 మామిడికాయలు నీళ్ళలో నానబెట్టేశాను. ఎన్ని ఏం చేసినా కూడా తినడం తాగడం మాత్రం ఆగదు కదా, ఎంత ఏ బాధ ఉన్నా కూడా. అందుకే ఇంకా తిండి మీద కూడా చూస్తూ ఉన్నా, కానీ అన్నం అయితే అస్సలు సహించట్లేదు ప్రామిస్గా. అదే రోజు కదా, అందుకే అస్సలు తినలేకపోయినా. మా ఆయన తినిపించిన ఒక 2 ముద్దలేమో తిన్నా అంతే. కర్రీ వచ్చేసి గుడ్డు పరోటా అయితే చేస్తున్నాను. ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకా వాటిని ఫ్రై చేసేసి పొడి పొడిగా పరోటా అయితే చేసేసాను. చాలా చిన్న చిన్న పీసులుగా పరోటా అయితే చేశాను అనమాట. అవి చేస్తూ కూడా ఆ డిస్కషన్ అసే ఆపవే నీకు దండం పెడతాను, అది మన చేతుల్లో కాదు వాళ్ళ చేతుల్లో కాదు, ఎవరిది అవ్వదు, టైం అంతే. ఇంకా అయితే మనది అనుకోవాలి, లేకపోతే కాదు అంతే. ఇంకా దాని గురించి డెప్త్గా ఆలోచించి ఆరోగ్యాలు అయితే పాడు చేసుకోవద్దు అది ఇది అని మా ఆయన బోల్డ్ అన్ని మోటివేషనల్ స్పీచెస్ అయితే ఇస్తూ ఉండే అనమాట. ఎంత మనసుని కుదుటపరుచుకున్నా కూడా ఎక్కడో ఆ ఆలోచన అక్కడికి వెళ్ళిపోయింది కదా, అలా అనమాట. ఇంకా అక్కడ లక్కీ కింద పడిపోయింది, అందుకే అమ్మో అని గట్టిగా అరిచాను. ఇంకా గుడ్డు పొరుటు కూడా రెడీ అయిపోయింది. చిన్న చిన్న ముక్కలు ఉండాలండి మా ఆయనకి, పెద్దగా ఉంటే ఆయనకి నచ్చదనమాట. చిన్నగా ఉండాలి, రైస్లలో కలిపి అన్నీ ఒక్కొక్క ముద్దకు తగులుతూ ఉండాలి ఆయనకి. అందుకే ఇంకా అలా మొత్తం పొరుటు అయితే చేసేసాను. కూరగాయలు క్యారెట్ ఏమో ఉండే అంతే, ఇంకేమి లేవు. టమాటాలు అవి తీసుకొచ్చగానే అయిపోయినాయి. మా ఆయన వెళ్తే ఇంకా సరిగ్గా తీసుకురావట్లేదు. రేపు వెళ్ళి వెజిటేబుల్స్ ఇంకా గ్రాసరీస్ కూడా తెచ్చుకోవాలి చూసుకొని. ఇంకా ఇంట్లోకి అయితే వెళ్ళమని చెప్పేసి అయితే గట్టి నమ్మకం వచ్చేసింది. తర్వాత వేసిన వాషింగ్ మిషన్లో బట్టలన్నీ ఉతికేసాయి అనమాట, బాగానే రన్ అయింది. మరి ఆ ఫస్ట్ టైంది ఎందుకు అట్లా అయిపోయింది అనేది నాకు ఐడియా రాలేదు, ఎందుకు ఆగిపోయింది ఎందుకు తిరగలేదు అని చెప్పేసి. ఇంకా అవన్నీ కూడా మళ్ళీ వేసి మళ్ళీ అయితే వాష్ చేసుకున్నాను. మొత్తానికి 2 ట్రిప్పులు అయితే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసుకొని అవన్నీ అయితే ఆరబెట్టేసుకున్నాను. చందమామ చూడండి ఎంత బాగుందో. ఇంకా మొత్తానికైతే మా ఇంటి పని ఆగిపోయింది. ఇప్పటికి చాలాసార్లు చెప్పా కదా ఇంటి పని ఆగిపోయిందండి, లోన్ అయితే రాలేదు. ఈ మాట ఇంకా ఎవరు చాలామంది కామెంట్ పెడతా ఉన్నారు, ఏంటక్క చెప్పండి లోన్ వచ్చిందా రాలేదా అయిందా అవ్వలేదని. మీరు ఒకసారి ఒకటి అబ్జర్వ్ చేశారా, అనునాగిలో కూడా ఇంటికి సంబంధించిన వ్లాగ్స్ సరిగ్గా రావట్లేదు. అదే అరాకొరగా జరుగుతున్నాయి పనులు, ఇంకా పూర్తిగా అయితే ఏం జరగట్లేదు. ఒక 2-3 వ్లాగ్స్ ఏమో ఉన్నాయి కానీ ఆయన పోస్ట్ చేయట్లేదు, ఎడిట్ చేయట్లేదు, బ్యాకప్లో పెట్టుకుంటారు కదా ఆ వ్లాగ్స్. ఇంకా అవి కూడా చూసేసి అవి కూడా పోస్ట్ చేసేసి దాంట్లో ఏమన్నా మనకి సంబంధించిన షార్ట్ ఫిలిం టైప్లో అలాంటివి ఏమన్నా కుదిరితే చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. ఇప్పటి వరకు హౌస్ సిరీస్ అయితే లాక్కొచ్చాం, కానీ ఇప్పుడు ఇంటి పనే జరగట్లేదు, ఇంకా హౌస్ సిరీస్ ఏం లాక్కొస్తాను చెప్పండి. ఇంకా అది బట్టలు అయితే ఉతికేసిన తర్వాత అన్నీ అయితే ఆరేసాను.
మా దండాల మీద కొన్ని, ఆంటీ వాళ్ళ దండాల మీద కొన్ని. నైట్ టైం అయితే దుమ్మది పడదు కాబట్టి ఇంకా నైట్ టైం ఉతికి ఆరేసేదాన్ని. ఇదైతే చాలా అర్జెంట్ అనమాట, అందుకే ఈ టైంలో ఉతికాను. ఉతికొద్దు ఆరేయద్దు అని చెప్పేసి చాలామంది చెప్పారు. సో నేను కూడా ఆపేశాను. కాకపోతే ఈ బట్టలు ఇలాగే ఉంటే చీకుపోయి పాడైపోతాయేమో అని చెప్పేసి అనిపించింది. అప్పటికి ఊరు వెళ్ళడానికి ముందు రోజు ఉతికానంటే ఊరు వెళ్ళొచ్చి కూడా వారం పైనే అవుతుంది. అప్పటి నుంచి ఆ బట్టలు అలా ఉన్నాయని అవన్నీ అయితే ఉతికేసాను అనమాట. ఇంకా మీకేమన్నా తోస్తే ఇలా కాదు ఇలా చేయండి అని ఏమన్నా ఉంటే మాత్రం సజెషన్స్ ఖచ్చితంగా ఇవ్వండి. మీ కామెంట్స్ చూసినా మీ సజెషన్స్ చూసినా కూడా కొంచెం మైండ్ రిలీఫ్గా రిలాక్సేషన్గా ఉంటుంది కదా, కొంచెం బరువు కూడా దిగిద్ది హార్ట్ది. సో అందుకే అడుగుతున్నాను, ఏం చేయాలి, ఇంకేమైనా చేసే హోప్ ఉందా లేదా అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. అన్నం కూర అయితే రెడీగా అయిపోయాయి. నేను కూడా వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చాను, బట్టలన్నీ కూడా ఆరేసాను కదా. ఇంకా అన్నం అదైతే పెట్టి ఇస్తున్నాను మ్యాగీకి పిల్లకి. ఇంకా వాళ్ళైతే తిన్నారు. తింటూ నాకు ఒక 2 ముద్దలు తినిపించారు, నేను తిన్నాను. తినకుండా అలా ఉండనివ్వలేదు మా ఆయన. నేను ఇంకా వాళ్ళని బాధ పెట్టేసి నేను అలా ఉండలేక నేను ఒక 2 ముద్దలు అయితే తిన్నాను అనమాట. ఇంకా అన్నం అది తిన్న తర్వాత కాసేపు మాట్లాడి కాస్త మనసును కుదుటపరుచుకున్న తర్వాత మా వారు మ్యాంగో కోస్తే మ్యాంగో కూడా తిన్నాము. ఇంకా లక్కీగాడికి ఇదిగోండి ఫస్టే వాడికి ఒక 4-5 ముద్దలు తినిపిస్తాను అన్నంతో కూరతో కూడా. వాడి ఫుడ్ అది చూపించట్లేదు అంటున్నారు, చూపించట్లేదు కరెక్టే. అది ఎందుకు చూపించట్లేదు ఏంటనేది ఇంతకుముందు వ్లాగ్స్లో చెప్పాను. అసలు పిల్లకి తిండి పెట్టకుండా ఎవరుంటారు, ఏ కన్న తల్లి ఉంటుందో చెప్పండి మీరు. మీకు చూపిస్తేనే తిండి పెట్టినట్ట, కొంచెం ఆలోచించి కామెంట్ పెట్టండి. ఇంకా ఇదిగోండి అన్నాలు తినడం అయిపోయిన తర్వాత మ్యాంగో కట్ చేశారు, మ్యాంగో అయితే తిన్నాము. ఇదిగోండి నేను తినేసాను. ఇదండి వాళ్ళ వ్లాగ్, ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. ఇది నెక్స్ట్ డే సాయంత్రం వ్లాగ్ అనమాట. ఇంకా చెప్పాను కదా సరుకులు ఏవి లేవు, ఇంకా పూర్తిగా ఏవి తెచ్చుకోవట్లేదు, ఏవి వండట్లేదు ప్రాపర్గా. అసలు ఇవాళ ఈ అన్నం వండాను, ఈ కూర వండాను, ఈ టిఫిన్ వేసుకున్నాను అన్న రోజే లేదు తెలుసా ఇంటి పని మొదలుపెట్టిన కాంచి. సో చాలా చాలా ఒక పూట వండినా ఒక పూట సరిగ్గా వండకుండా ఉన్న వాటితోనే అడ్జస్ట్ అయి తిన్న రోజులు ఉన్నాయన్నమాట. ఇంకా అదంతా వదిలే మన డైలీ రొటీన్ మనం స్టార్ట్ చేసుకోవాలి అన్న ఉద్దేశంతో ఇంకా మేమైతే విజయవాడకి వెళ్ళి కావాల్సిన సరుకులు అయితే తెచ్చుకున్నాం అనమాట. ఇంట్లో కూడా కావాల్సినవి పూర్తిగా ఏవీ లేవు తెలుసా. అప్పటికప్పుడు ఒక పావు కేజీ అర కేజీ తెచ్చుకోవడం, వండుకోవడం, తినడమే అంతే. డీమార్ట్కి వెళ్ళినా కూడా పిల్లకి డైపర్స్, డిటర్జెంట్ లిక్విడ్స్, టీ పొడి ప్యాకెట్లు, షుగరు అలాంటివి తెచ్చుకున్నాం. కానీ పప్పులు ఉప్పులు అయితే సరిగ్గా తెచ్చుకుందే లేదనమాట. సరుకులు అయితే చాలా నిండుకున్నాయి. దగ్గర దగ్గర 2 మంత్స్ నుంచి చాలా సీసాలు డబ్బాలు అన్నీ ఖాళీగా ఉన్నాయి. నెక్స్ట్ వ్లాగ్ అయితే అదే అనమాట. నా కిచెన్ నేను ఎలా సర్దుకున్నాను, గ్రాసరీస్ ఎలా తెచ్చుకున్నాను, తెచ్చుకోవడానికి ముందు నేను ఏం చేశాను ఏంటనేది ఆ వ్లాగ్లో ఉంటుంది. ఖచ్చితంగా చూసి సపోర్ట్ చేయండి. 1 టౌన్ వెళ్ళాం ఫస్ట్. 1 టౌన్ వెళ్ళి కావాల్సినవి తీసుకున్న తర్వాత 2 టౌన్కి వచ్చాము. 2 టౌన్లో సాయి కృష్ణ గీ స్వీట్స్ మీ అందరికి ఐడియా ఉంటుంది. వంగవీటి రంగా వాళ్ళ ఇంటి ముందు ఉంటుంది అనమాట. ఇంకా అక్కడ ఉన్న స్వీట్ షాప్లో స్వీట్స్ అయితే బాగుంటాయి, ఫ్రెష్గా అప్పటికప్పుడే చేసి ఉంటారు. ఇంకా పాప కోసం మోతీచూర్ లడ్డూను, ఆ చిన్న పాప కోసం డ్రై ఫ్రూట్ లడ్డు, పెద్ద మోతీచూర్ లడ్డు అంటే చాలా ఇష్టం. ఇంకా అలా వాళ్ళిద్దరికి కావాల్సిన స్వీట్స్ హాట్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా ఎంతసేపు ఇంకా అదే ఆలోచించి అదే మూడ్లో ఉన్నా కూడా హెల్త్ పాడవుతూ ఉంటుంది. సో ఆలోచనలన్నీ తీసేద్దామని. ఇంకా ఇంకొక విషయం చెప్పాలండి మీకు, యూట్యూబ్ ఈవెంట్కి వెళ్ళట్లేదని నేను మీకు ముందే చెప్పాను కదండి. మనకు బెంగళూరులో అకామిడేషన్కి వాటికి ఇబ్బంది అవుతుంది. ఇద్దరు పిల్లల్ని తీసుకొని అక్కడికి వెళ్ళి ఆ బాధలు పడే కన్నా ఇక్కడే ఉండడం బెస్ట్ అన్న ఉద్దేశంతో మేము వెళ్ళలేదన్నమాట. అకామిడేషన్ లేదు కాబట్టి వెళ్ళలేదు. సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది రమ్మని అడిగారు, కానీ వద్దులే అని చెప్పేసి ఆగాం. Thank you so much for watching. Bye.